అందరికీ భరతరత్న శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు ఆయన పుట్టినరోజు పండగ దేశానికంతా పండగ బడుగు బలహీన అందరికీ పెద్ద పండగ అయ్యా ఈరోజు మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం ఈరోజు మన హక్కుల కోసం మనం నోరెత్తి మాట్లాడగలుగుతున్నాం ఈరోజు మనం చేస్తున్న పనులన్నింటినీ కూడా చట్టబద్ధంగా చేయగలుగుతున్నాం అంటే అది కేవలం బిఆర్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి దిక్ష అని మాత్రం మనం అందరూ గుర్తించాల్సిన అవసరం ఆయన ఎప్పుడో ఊహించాడు అయ్యా కొడుకు బలహీన వర్గాల్ని బతకనివ్వరు పేదలని అడిచేస్తారు వాళ్ళకంటూ కొన్ని హక్కులు ఉండాలా వాళ్ళకంటూ ప్రత్యేక వసతులు ఉండాలా వాళ్ళు చదువుకోవడానికి రిజర్వేషన్లు ఉండాలా వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవడానికి ప్రత్యేకంగా ఉద్యోగాల్లో కోటా ఉండాలా అలాగే రాజకీయాల్లో వాళ్ళకంటూ కొన్ని స్థానాలు ఉండాలా అని ఇప్పుడు కాదు అప్పుడే ఆలోచన చేసిన మహనీయుడు అంబేద్కర్ గారు ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారంగా రాసిన నిబంధన లేకపోతే మనం ఈ రకంగా స్వేచ్ఛగా బతికే ఒకసారి ఆలోచన చేసుకోవాలి బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన నేను ఎన్నో సార్లు చవి చూస్తా ఉంటాను ఎంత చదువుకొని డాక్టర్ గా ఉన్న నాకే ఎన్నో సందర్భాల్లో అరే బడుగు బలహీన వర్గాల్లో పుట్టినందు వల్లనే కదా వీళ్ళు ఈ రకంగా అవమానిస్తున్నారు బడుగు బలహీన వర్గాల్లో ఉన్నందువల్లనే కదా మన ఈ రకంగా వ్యవర్తిస్తున్నారు అని అన్నిసార్లు నాకే ఇలా ఉంటే సామాన్యుడిని మండలాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అణగారిన వర్గాలని ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటారో ఏ విధంగా హక్కుల కోసం పోట్లాడుతూ ఉంటారో ఒకసారి తలుచుకుంటేనే మనకు ఒళ్ళు అవుతుంది అయ్యా ఇప్పటికైనా నేను నాకు నాకు ప్రత్యేకమైన కృతజ్ఞత చెబుతాను ఎన్నో దళిత సంఘాలు ఉన్నాయి ఎన్నో బీసీ సంఘాలు ఉన్నాయి ఎన్నో రకాలటువంటి అణగారిన వర్గాలకు సంబంధించిన సంస్థలు ఉన్నాయి ఇవన్నీ కూడా నిరంతరము హక్కుల కోసం ఎప్పుడో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి హక్కుల్ని పరిరక్షించుకోవడానికి ఈ రోజు కూడా పోట్లాడుతున్నామంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఆలోచన చేసుకోవచ్చు వదిలేది లేదు తప్పనిసరిగా పడుగు బలహీన వర్గాలంతా కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది మనకు రాజ్యాంగ అంబేద్కర్ గారిచ్చినటువంటి హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఆయన వేసినటువంటి ఆశయాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది సమాజం ఏ విధంగా ఉండాలని అంబేద్కర్ గారు కలలు కన్నారో ఆ సమాజం కోసం నిరంతరం పోట్లాడుతూనే ఉంటామని మూడు పార్టీల వైపు నుంచి నాయకులందరూ కూడా ఈరోజు ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం నేను వ్యక్తిగతంగా అంబేద్కర్ గారి ఆశయాల కోసం జీవిస్తానని ఆయన ఇచ్చినటువంటి ఆలోచనల కోసం మరణిస్తానని ఈ సందర్భంగా మీకు ప్రమాణం చేస్తూ సెలవు తీసుకుంటాను ధన్యవాదాలు